వచ్చే ఎలక్షన్లో మనకు ముఖ్యమంత్రికి ఎవరు వస్తే బాగుండు ఆంధ్ర?
జగన్ అన్న వస్తేనే బాగుంటుందయ్యా.
జగన్ గారు పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారమ్మా?
వస్తున్నారు.
అంటే సదుపాయాల పరంగా, పనుల పరంగా అన్ని బాగా చేస్తున్నారు?
బాగానే చేస్తారయ్యా.
బాగా చేయట్లేదని సమాచారం వచ్చింది, దాని గురించి ఏమంటారు? చేస్తున్నారు వాళ్ళు బాగానే వాలంటీర్లు?
వాళ్ళైనా చేస్తున్నారులే, అప్పుడప్పుడు వచ్చి చేస్తాం, ఎంక్వైరీ చేయటం చేస్తూనే ఉన్నారులే.
మరి జగన్ పెట్టిన పథకాలు ప్రజలందరికీ ఉపయోగపడే పథకాలేనా?
జగనన్న పెట్టినవి అందరికి అందినాయి, పర్వాలేదు. జగనన్నే మళ్ళీ రావాలని మేము కూడా మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం.
ఇప్పుడు జగన్ ద్వారా మీకు ఏమొచ్చిందమ్మా?
నాకు ఇట్లా ముండ పింఛను వచ్చింది.
పింఛన్ వస్తుందా మీకు?
పింఛను వస్తుంది. ఇట్లా అమ్మ ఒడి పడ్డది.
ఓకే.
నాకు రావాల్సిన వరకు వస్తూనే ఉన్నాయ్యా.
వస్తున్నాను. ఇప్పుడున్న ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి గారు ఎలా చేస్తున్నారు మీ పనులు అభివృద్ధి పరంగా ఇక్కడ?
బాగానే చేస్తున్నారు. దానికి కొంచెం నీళ్ళ సౌకర్యం ఇబ్బంది ఉంది. రోడ్లు మాత్రం మా తల్లి చూసేదానికి లేదు.
ఓకే. కొద్దిగా రోడ్డు సదుపాయాలను మీకు ఇక్కడ ఓకే.
నీళ్ళ వల్ల ప్రాబ్లము. మొన్న మున్సిపాలిటీ పోయి చెప్పొచ్చాము.
ఓకే.
రాజలక్ష్మి కాలనీ ఇబ్బంది పడుతున్నామని మన మున్సిపాలిటీకి పోతే వాళ్ళు చేస్తామన్నారు.
ఓకే.
ఇంతవరకు ఏం పట్టించుకోలేదు వాళ్ళు.
ఓకే. సో రోడ్లు, వాటర్ సదుపాయాలు ఒకటి తగ్గిందంటారు. మళ్ళీ జగన్ ప్రభుత్వం వస్తేనే బాగుంటుంది అంటున్నారు.
జగన్ అన్న వస్తేనే పర్వాలేదని మేము అనుకుంటున్నాం అయ్యా.
ఓకే. ఎందుకు అంత నమ్మకం జగన్ మీద మీకు?
అంటే ఇప్పుడు రావాల్సినవన్నీ చేసిండు, పర్వాలేదు. ఆయన రాతను ముందే అన్ని అన్నాడు కాబట్టి, వచ్చినాక అన్ని చేసిండు కాబట్టి ఆయన మీద అభిమానం ఉంది.
ఓకే. మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకుని పోటీ చేస్తున్నారు, జగన్ని ఓడిస్తాము అని అంటున్నారు. మరి వాళ్ళు గెలుస్తారా చంద్రబాబు నాయుడు?
మాకైతే మనస్ఫూర్తి జగన్ అన్నే రావాలని ఉన్నాం.
జగన్ అన్నే రావాలి. జగన్ ప్రభుత్వం వస్తేనే మీకు అభివృద్ధి పరంగా బాగుంటుంది, పిల్లలు కూడా ఎడ్యుకేషన్ పరంగా బాగుంటుంది.
బాగుంటుంది.
ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా ఎవరు వస్తే బాగుండు?
జగన్ వస్తేనే బాగుంటుంది.
జగన్. బాబాయ్ గారు, ఇప్పుడు చూస్తున్నట్లయితే జగన్ పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారు,
సదుపాయాలు సక్రమంగా చేస్తున్నారు?
చేస్తున్నారు.
మీకు పింఛన్ వస్తుందా బాబాయ్ గారు?
పింఛన్ ఇంకా టైం కాలేదులే.
ఇంకా టైం ఉందండి. ఓకే. ఇప్పుడు జగన్ పెట్టిన పథకాలు ప్రజలందరికీ ఉపయోగపడుతుందా?
టైం ఉందిలే. పడుతున్నాయి, పడుతున్నాయి.
పడుతున్నాయి. ఈ పథకాలు ఏ గవర్నమెంట్లో చూసారా? ఇదే గవర్నమెంట్లో చూస్తారా?
ఫస్ట్ టైం ఇదే గవర్నమెంట్.
ఇదే. మరి నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఇదే అయితే బాగుంటుంది అనుకుంటున్నారా మళ్ళీ?
ఇదే అయితే బాగుంటుంది.
మరి చంద్రబాబు నాయుడు జగన్ ఓడిస్తాను అంటున్నారు, దాని గురించి ఏమంటావు?
అది ఏం అట్లా ఏం జరగదులే.
అట్లా ఏం జరగదంటారా? బాబాయ్ గారు, ఇప్పుడు చూస్తున్నట్లయితే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి తెలంగాణలో పోటీ చేశాడు, బర్రెలక్కకు కూడా కాంపిటీషన్ ఇవ్వలేకపోయాడు. మరి అదే ఫలితం ఇక్కడ ఉండిద్ది అంటారా ఆయనకి?
అంత లేకపోయినా ఇక్కడ మౌనం కొద్దిగా ఉంటే ఉండొచ్చు.
కొద్దిగా ఉండొచ్చు, కానీ జగన్ని ఢీకొట్టే పొజిషన్లో ఉంటుందా?
అంత ఏం ఉండదు అనుకుంటున్నాం మేము.
చంద్రబాబు నాయుడు జగన్ పొత్తు పెట్టుకుని పోటీ చేస్తున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
ఏం అంత ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు అంటారు. ఏదేమైనా సరే ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే ఎలా చేస్తున్నారు? మీ ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి
ఎమ్మెల్యే పర్లే, బాగానే చేస్తున్నాడు.
బాగా చేస్తున్నారు. ఏదైనా జగనే రావాలంటారు మళ్ళీ.
జగనే రావాలని నా ఇష్టం. అన్ని విషయాలలో బాగున్నది. ముసలోళ్ళు దిక్కుదేశ లేని వాళ్ళను బాగా వాళ్ళను పోషిస్తున్నాడు. మామూలుగా ఇట్లాంటి వాళ్ళు మా బోటి వాళ్ళు మందరము కూడా సారో బాకరి వీళ్ళందరికీ చాలా ఉపయోగపడుతున్నాయి.
హ్మ్.
పైగా ఈ బడి పిల్లోళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇంతకుముందు ఇంకా 10 ఏళ్ళు ఉంటే అసలు మామూలుగా మన రాష్ట్రంలో ఎక్కువ ఉద్యోగస్తులు తేలుతారు.
హ్మ్.
కాకపోతే రైతుకు కూడా ఏదో అరకొరలే, అది మామూలుగా పెద్దగా రైతుకు ఉపయోగపడలేదు వైఎస్ఆర్ బీమా అనేది.
హ్మ్.
ఆ రైతు ఒక ఎకరంలో నష్టపోయే ఫలితం కూడా లేదాడ.
ఓకే.
కాకపోతే ఇంకా అన్నీ అది కాస్త అది కాస్త అన్నీ మంచిగా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు
హ్మ్.
పోతే మాది ఎలుగొండ ప్రాజెక్టు ముప్పు.
ఇప్పుడు నాగార్జున రెడ్డి మీ ఎమ్మెల్యే ఎలా చేస్తున్నారు?
ఆయన పర్వాలేదు.
పర్లేదా? అభివృద్ధి పరంగా ఎలా ఉంది మీకు?
ఇంకా అభివృద్ధి బాగానే ఉంది.
హ్మ్.
ఎవరుకుందరు?
హ్మ్. వాలంటీర్లు వస్తున్నారా? పనులు చేస్తున్నారా?
వాలంటీర్లు వాళ్ళు చేసే పని పర్ఫెక్ట్గానే ఉంది.
పింఛన్ వస్తుందా మీకు?
పింఛను వస్తుంది.
హ్మ్. జగన్ ప్రభుత్వం బాగానే ఉందంట. మళ్ళీ జగన్ రావాలంటావు.
బాగానే ఉంది. మళ్ళా జగన్ రావాలని నా ఇష్టం.
ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నావు?
మేము జగనే రావాలనుకుంటున్నాం.
ఎందుకు జగన్?
మాకు అన్ని పథకాలు వస్తున్నాయి, కాలం అవుతుంది.
హ్మ్. హ్మ్.
మేము చంద్రబాబు సుమారుగా 30, 40, 40 నుంచి ఉన్నాడు, ఎప్పుడు కరువే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాకు కరువు అనిపించలే, తాగడానికి నీళ్ళు ఉంటున్నాయి, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. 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 వాలంటీర్లు వస్తున్నారు ఇంటికి?
ఇంటింటికి వస్తుంది, వస్తుంది.
పెన్షన్ వస్తుందా మీకు? అభివృద్ధి పరంగా ఎలా ఉంది? రోడ్లు ఉన్నాయా?
రోడ్లు ఉన్నాయి, రోడ్లు ఏదో కట్టపోయినాయి. యాన కరెంటు కూడా ఫుల్గా ఉంటుంది.
కరెంటు ఫుల్గా ఉంది. మీ ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి ఎలా చేస్తున్నారు?
వాళ్ళు పర్వాలేదు, అతని పర్లేదు.
పర్లేదా? చంద్రబాబు నాయుడు జగన్ ఓడిస్తాం అంటున్నాడు, దాని గురించి ఏమంటావు?
అవి మనం చెప్పలేము జనాల వాడికి ఎట్టుంటుందో. ఇంతకు వాడికేమో ఇప్పుడేమో ఇది అతనేమో బాగానే చేస్తున్నాడు, ఆయన ఓడిస్తున్నాడంటే మనం చెప్పలేము జనాల్లో వాడికి అది జనాల్లో మాత్రం అది.
పవన్ కళ్యాణ్ వైసీపీ గోండాలారా మీ అంత చూస్తా అంటున్నాడు, దాని గురించి ఏమంటావు?
పవన్ కళ్యాణ్ చూస్తాడులే, సినిమాలు చూస్తుండే, సినిమాలు చూస్తున్నాడు.
కళ్యాణ్కి ఇక్కడ ఏమే
బాబాయ్, పవన్ కళ్యాణ్ తెలంగాణలో పోటీ చేసి బర్రెలక్కకి కూడా కాంపిటీషన్ అవ్వలేకపోయాడు. బర్రెలక్కకి వచ్చినంత మెజారిటీ కూడా రాలా.
ఈడ కూడా రాదు, ఇక్కడ కూడా రాదు, ఇక్కడ లేదు, ఇక్కడ లేదు,
బర్రెలక్క నేమ్ కూడా లేదు ఆయనకు. బర్రెలక్కే మొనగాడు అనుకో, రేపు ఎంపీకి వేస్తానంటున్నారు.
ఇక్కడ కూడా అంత అట్లాగే ఉండిద్ది అంటారా?
ఇక్కడ అంటుంది.
లే జగన్ ప్రభుత్వమే వస్తుంది అంటావు?
బర్రెలక్క రేపు ఎంపీకి వేస్తాను.
రావచ్చు, 99 భాగాలు జీవన ప్రభుత్వం రావచ్చు.
ఓకే. ముఖ్యమంత్రికి ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్ వస్తే బాగుండు.
జగన్. జగన్ పెట్టిన వాలంటీర్లు వస్తున్నారు ఇంటింటికి.
బ్రహ్మాండంగా వస్తున్నారు.
అభివృద్ధి పరంగా ఎలా ఉంది మీకు?
వాళ్ళు బాగానే నెల నెల 1వ తారీఖే వచ్చి పెన్షన్ ఇచ్చిపోతున్నారు.
మీరు వెళ్తున్నారా వాలంటీర్ల దగ్గరికి? వాళ్ళే
వాళ్ళే వస్తున్నారు పాపం, ఇంటికాడికి వస్తున్నారు.
వస్తున్నారు. మరి నెక్స్ట్ చూస్తున్నట్లయితే చంద్రబాబు అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని అంటున్నారు, దాని గురించి ఏమంటావు?
ఏం ఆయన వచ్చి ఇంకా మట్టే గతి.
మట్టే చంద్రబాబు వస్తే మళ్ళీ జగనే రావాలంటావు?
అంతే.
ఎందుకంత అభిమానం జగన్ మీద?
జగన్ అన్ని పథకాలు బాగా ఇచ్చిండు కదా.
పథకాలన్నీ ఉపయోగపడే పథకాలు అంటావా?
అన్నీ ఉపయోగం అది ఆయనకే తెలుసు.
ఆ!
ప్రతి వాళ్ళకి ఇస్తున్నాడు కదా. బల్లో పిల్లోళ్ళకు సహా ఇస్తున్నాడు కదా. బీద బిక్క చాలా మంది ఉంటారు కదా, అందరికి ఇస్తున్నాడు కదా.
హ్మ్. హ్మ్. ఓకే. మరి ఈ పథకాలు ఏ గవర్నమెంట్‌లో చూసావు? ఇదే గవర్నమెంట్‌లో చూస్తున్నావా?
ఇంతవరకు అంతకుముందు ఇచ్చిండ్రు 500, 200, 300 పెన్షన్లు.
ఆ!
ఈ గవర్నమెంట్లో బాగానే ఇస్తున్నాడు. 2750 రూపాయలు ఇస్తున్నాడు.
ఆ!
మళ్ళీ 3000 ఇస్తాడంట.
హ్మ్.
అన్నీ బాగానే ఉన్నాయి.
హ్మ్. అన్నీ బాగా అభివృద్ధి పరంగా ఎలా ఉంది?
అన్నీ బాగానే ఉన్నాయి అప్పుడు.
జగనే రావాలంటావా మళ్ళీ?
ఆయనే రావాలి.
హ్మ్. ఇప్పుడు చూస్తున్నట్లయితే పవన్ కళ్యాణ్
అవన్నీ ఏమి ఉండవు.
పవన్ కళ్యాణ్ తెలంగాణలో చేశాడు కదా!
అక్కడ ఏది
అక్కడ బర్రెలక్కకు వచ్చినంత మెజారిటీ కూడా రాలేదంట.
వాళ్ళకు
మరి దాని గురించి ఏమంటావు?
వాళ్ళు అట్లా అట్లా వాళ్ళకు ప్రతి వాళ్ళకు చంద్రబాబుకు వీళ్ళకు ఇక్కడ ఓట్లు వేసే వాళ్ళు లేరు.
హ్మ్.
మూడు భాగాలు ఇక్కడ జగన్ వేసే వాళ్ళు ఉన్నారు ఈ వార్డులో.
హ్మ్. సో, జగనే రావాలంటావు మళ్ళీ.
ఈ వార్డులో మూడు భాగాలు ఆయనకే ఉన్నారు.